మీరు ఇప్పుడు ఏకమయ్యి ఓట్ల కోసం రాజకీయం చేస్తున్నారే కేఈ కోట్ల అని. మరి అదే ఏకమై మీరు 2017లో ఏకమైంటే మా మిత్రుడు చెర్లపాటి నారాయణ రెడ్డి హత్య చేసే వాళ్ళు అడుగుతున్నాను. మరి ఈ రోజు చెర్లపాటి నారాయణ చంపిన వాళ్ళ కుటుంబంతో మీరు ఈ రోజు జత కట్టి మీరు వచ్చి ఇక్కడ వచ్చి ప్రచారం చేస్తుంటే మీ వర్గం, మీ కోట్ల వాళ్ళు, అభిమానులు అందరూ మిమ్మల్ని అసహించుకుంటున్నారు. ఇది వాస్తవం. నిజమైన కోట్ల అభిమానులు ఎవరు కూడా మీకు కేఈ ఎప్పుడైతే కేఈ వాళ్ళతో మీరు కలిసిపోయినారో అప్పుడు వాళ్ళు ఎవరు చేయరు. ఇది వాస్తవం. ఇది ఇప్పుడు మీకు ఇంతకుముందు, ఇప్పుడు మనం ఒక్కసారి నీతి అవినీతి గురించి మాట్లాడుకుందాం. ఇంతకుముందు పూర్వకాలంలో ఒక సామెత ఉండేది, మంచం ఎక్కాలంటే లంచం ఇవ్వాలని. కాంగ్రెస్ గవర్నమెంట్లో 10 సంవత్సరాలు, టీడీపీ గవర్నమెంట్లో 5 సంవత్సరాలు సిఐ పోస్టుకి 15 లక్షలు, ఎస్ఐ పోస్టుకి 10 లక్షలు, ఎంఆర్ఓ పోస్టుకి 15 లక్షలు, ఆర్డీఓ పోస్టుకి 30 లక్షలు, ఇట్లా జిల్లాలో హీనంగా పోస్టులు అమ్ముకున్నారు. ఇటువంటి నాయకులుగా మనం ఓటేసేది. ఇటువంటి నాయకులు ఓటేయాలా? నీతి నిజాయితీగా మచ్చలేని నాయకుడు buggana rajendranath reddy గారు. ఏ రోజు కూడా ఆయన మీద ఏ మచ్చ లేదు. అటువంటి నాయకుడు ఓటేయాలి. కానీ అటు మిగతా వాళ్ళంతా వచ్చి ఈ రోజు వచ్చి మేము అభివృద్ధి చేస్తామండి అన్నట్టు మనం మాట్లాడితే అది పద్ధతి కాదు. కాబట్టి మీరంతా ఇంకొకటి మీకు ఇప్పుడు చెప్తున్నాను, ఆరో వయసులో విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు పొరపాటున టీడీపీ అధికారంలోకి వస్తే మీ స్థలాలు మొత్తం కబ్జాకు గురవుతాయి. వాళ్ళంతా ఇప్పుడు అక్కడ ఉన్న నాయకులంతా అంతా స్థలాలు కబ్జా చేసేవాళ్ళు గురవుతాయి. ముస్లిం సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాను, మొత్తం మీ వక్ఫ్ బోర్డు స్థలాలు మొత్తం కబ్జా అయిపోతాయి. కాబట్టి మీరంతా బాగా ముఖ్యంగా గమనించి అసలు సిసలైన నాయకుడికి buggana rajendranath reddy గారికి ఓట్లేసి అత్యధిక మేరకు గెలిపిస్తారని, కనీ విని మెజార్టీ తీసుకొస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.